హలో అండి, ఈరోజు అయితే మా ఆయన్ని కూరగాయలు తెమ్మని చెప్పాను. నేను ఏమేమి చెప్పానంటే, డాడీ కూరగాయలు టమాటా పండ్లు ఎర్రగడ్డలు అయితే లేవు, అవి ఖచ్చితంగా తీసుకో, పచ్చిమిరపకాయలు వద్దు అని చెప్పాను. కానీ ఈయన చూడండి ఏమేమి తెచ్చాడో. కోయిటాకు తెచ్చాడు, ఓకే. గోంగూర తెచ్చాడు, ఓకే. ఇవి వచ్చే అలసందకాయలు తెచ్చాడు. ఇంకా పోతే ఏమేంటియో పిచ్చి పిచ్చి గోరు చిక్కుళ్ళు, ఇవి వచ్చేసి పందిరి చిక్కుళ్ళు, ఇవి వచ్చేసి బెండకాయలు, ఓకే. టమోటా పండ్లు, ఓకే. ఛీ, టమోటా పండ్లు అంటన్నా, వంకాయలు, వంకాయలు ఓకే. ఇవన్నీ తీసుకొచ్చాడు. ఇవి వచ్చి అనపకాయలు అనమాట. వీటితో కూడా పులుసు పెట్టుకుంటారు. ఇవి తెచ్చి అసలు అయితే మర్చిపోయాడు. ఏంటి వం టమోటా పండ్లు ఎర్రగడ్డలు తెమ్మడం అయితే మర్చిపోయినాడు. ఏం తెచ్చినావని అన్నీ చూస్తే అవి మాత్రం లేవు. ఏందబ్బా ఈ అన్నీ తెచ్చినావు ఇవి తేలేదు, అసలు తెమ్మనిందే అవే కదా, యా తేలేదే అంటే అయ్యో మర్చిపోయినాను ఏడన్నా తెప్పించుకో అంటే, నువ్వు ఇప్పుడు ప్రోగ్రాం పోతున్నాడు, ప్రోగ్రాం పోయి షూట్కి పోయి టూ డేస్కి వస్తాడు ఆయన. అప్పటి వరకు నేను ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలో ఏం లేవు, ఇవన్నీ మార్కెట్లో తెచ్చాడు. వీటి కాస్ట్ ఎంత వచ్చేసి అంటే వన్ సెవెంటీ రూపీస్ అయితే పడినాయి అన్నమాట ఇవన్నీ కూరగాయలు. ఇంకా రోజు ఈ పచ్చడి ఈ రెండు రోజుల్లో, ఈరోజు వచ్చే కొట్టాకు తాలింపు, ఇవైతే రేపైతే గోంగూర పచ్చడి చేసుకొని ఏదో ఒక తాలింపు అయితే చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోనీకి ఖచ్చితంగా గోరుచిక్కుళ్ళు అయితే తాలింపుకు, ఇవైతే తాలింపుకే, ఇవైనా తాలింపుకే. కానీ రోజు తాలింపులు తినలేం కదా. వంకాయలు చేద్దామనుకుంటే ఖచ్చితంగా టమోటా పండ్లు ఉండాలి. ఈ అనపకాయలు చేద్దామంటే టమోటా పండ్లు పులుసుగా పులుసు చేయాలంటే ఖచ్చితంగా టమాటా పండ్లు ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఈ అలసందకాయలు చేయాలన్నా టమోటా పండ్లు ఉండాలి. ఇంకేం చేసుకోవాలి ఈ రెండు రోజుల్లో ఎట్టో కట్ట తాలింపులు చేసుకొని అయితే తినేసి, ఈయన ఎప్పుడెప్పుడు వస్తాడా మహానుభావుడు, వచ్చినాక నాకు టమోటా పండ్లు ఎప్పుడెప్పుడు తెచ్చిస్తాడా అనేసి ఎదురు చూస్తూ నేనైతే కాలం అయితే గడపాలన్నమాట. ప్లీజ్ నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.